నా పేరు రత్నమ్మనా? చెప్పాలనా? నా పేరు రత్నమ్మ. నీళ్ళ ప్యాకెట్ కడిగి వచ్చినాడు. నీళ్ళ ప్యాకెట్ ఇచ్చాను. డబ్బులు ఇస్తా ఇస్తా ఎడం చేత్తో పీక్కున్నాడు నా.
ఎంతమంది వచ్చినారమ్మా?
ఇద్దరు వచ్చినారు నా.
ఏమిట్లో వచ్చినారు?
బండిలో వచ్చినారు.
ఏ బండిలో?
పల్సర్ బండి వస్తుంది.
హుహు. ఎంతమంది? ఇద్దరు వచ్చినారా?
ఇద్దరు వచ్చినారు. ఒకడు హెల్మెట్ వేసుకున్నాడు ముందర బండి తోలాడు.
హ్మ్.
ఒకడు మామూలు కూర్చున్నాడు వెనకల. నేను ఇక్కడ నిలబడుకున్నాను. నీళ్ళ ప్యాకెట్ ఇమ్మా అన్నాడు. సర్లే అని కూర్చున్నా. ఇట్లా కూర్చున్నాను. ఇట్లా కూర్చొని ఇట్లా చూసినానా, ఇక్కడ లేకుంటే ఇక్కడ ఉన్నాయి, ఇక్కడున్నా, ఇక్కడ ఉంటే ఇట్లా తీసుకున్నానా, ఇట్లా ఇచ్చిన, ఇట్లా ఇచ్చినానా, తీసుకున్నాడు. డబ్బులు ఈ చేతికి ఇచ్చినాడు. చైన్ ఈ చేత్తో కుడి ఎడం చేత్తో, కుడి చేత్తో డబ్బులు ఇచ్చినాడు.
హుహు.
సర్లే అని ఇట్లే కూర్చున్నాడు.
హ్మ్.
ఇట్లా కూర్చుంటే ఈ సైడ్ వచ్చిందన్న, ఈ సైడ్ వచ్చి ఇట్లా పీక్కున్నాడు.
హ్మ్.